మార్గ నిర్దేశకం ప్రకారంగా ఇంచుమించుగా ఎనిమిదిన్నర లక్షలు పబ్లిక్ వచ్చారు సార్ అండ్ కోఆర్డినేటెడ్గా టెక్నాలజీని కూడా ఉపయోగించుకొని సక్సెస్ఫుల్గా ఈవెంట్ చేశాం సార్ మీ ధన్యవాదాలు సార్ థ్యాంక్ యూ సార్ అనకాపల్లి సార్ సార్ వి హ్యావ్ ఇష్యూ రిలేటెడ్ టు మంకీస్ సార్ మై డిస్ట్రిక్ట్ ఇస్ బార్డరింగ్ ఏ సార్ సో ఏ సార్ నుంచి కింద దిగుతున్నా కింద ఉన్న హార్టికల్చర్ క్రాప్స్ అన్నీ ఇవి అఫెక్ట్ చేస్తున్నాయి సార్ సో వి గాట్ హోల్డ్ ఆఫ్ సమ్ మంకీ క్యాచ్ వీఆర్ ఏబుల్ టు క్యాచ్ ద మంకీ రిలీజ్ చేయడానికి ఏజ్ఆర్ జిల్లాలో ఉన్న ఫార్మర్స్ ఒప్పుకోవట్లేదు సార్ ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ క్యాన్ గివ్ అస్ అ యునో కంఫర్టబుల్ హ్యాబిట్ ఆర్ట్ అండ్ ఐడెంటిఫై లెటర్స్ నో ఇట్ విల్ బి హెల్ప్ఫుల్ సార్ బికాస్ దిస్ ఇస్ క్రియేటింగ్ అ బిగర్ ఇష్యూ ఇన్ ది డిస్ట్రిక్ట్ సార్ ఇక్కడ ఉన్నారా ఇతను ఫారెస్ట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ ఐ థింక్ డిస్ పార్ట్ పార్ట్ రైట్ యూ డిస్కస్ ఆఫ్ హనుమాన్ ప్రోగ్రామ్ సార్ సార్ ఇప్పుడు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు చెప్పినట్లుగా సార్ ఈ హనుమాన్ ప్రాజెక్ట్ని మనం తీసుకుంటున్నాం సార్ ఈ హ్యూమన్ యానిమల్ అండ్ ఎక్కడైతే ఈ కాన్ఫ్లెక్ట్ ఉందో దీన్ని తీసుకుని సార్ వీటిని ఈ మంకీ మెనర్స్ తగ్గించడానికి కూడా ఒక ప్లాన్ స్ట్రాటజీ దాన్ని ముందు ఇక్కడ తీసుకొని వర్కౌట్ చేసి టూ డేస్ లోల్ కమ్ బ్యాక్ అంటే ఈ ఎలిఫెంట్ దాని గురించి కూడా ఉంది సార్ దాని గురించి కూడా ఇచ్చారు రెండు కూడా ఎలిఫెంట్ పక్కన కూడా ఉన్నాయి ఇప్పుడు హ్యాబిటేషన్ టైగర్ కూడా వస్తుంది అంటే నేచర్ నేచర్ని ప్రొటెక్ట్ చేసుకుంటా ఉన్నప్పుడు No, we are, are encouraging problems how to right. work it out, you have to work it out continuously. Could you give me, could you send the details like what is the, I mean, you know, what is the area that are damaged, what is the size of the area? So almost 12 mandals sir, along ASR. How many groups are there Troops sir. No, no. మంకీర్ రాజమండ్రి నుంచి తీసుకున్న అంటే స్టార్ట్ డేట్ రిలీజ్ చేసినప్పుడు ఏఎస్ఆర్ వాళ్ళు అబ్జెక్ట్ చేస్తున్నారు సెయింగ్ దాట్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టదు మాకు కూడా క్రాప్స్ ఉన్నాయి అఫెక్ట్ అవుతాయి అని బికమ్

చాలా ఎక్సర్సైజ్ చేసాం సార్ వాళ్ళు మార్నింగ్ ఇక్కడికి వచ్చాడు కూడా కాన్ఫరెన్స్ తీసుకొని చెప్పాను సార్ డాగ్స్ మార్నింగ్ కూడా చెప్పి వారానికి తీసుకున్నాను సార్ ఇమ్మీయట్ గా ఈరోజు డిప్యూటీ సీఎం గారు ఇట్లా అటెంప్టింగ్ టు ఎయిట్ దాన్ని వర్కౌట్ చేస్తారు మీరు కూడా ఏ జిల్లాల్లో మీకు ప్రాబ్లం ఉందో ఎలిఫెంట్ అందరికీ అబే ఓన్లీ మంకీస్ ఒకటి ఎవ్రీ బేర్ అదే డాగ్స్ ఒకటి ెట్ ప్రాబ్లమ్స్ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ సార్ రిగార్డింగ్ మంకీస్ మెయిన్లీ హార్టికల్చర్ కానీ ఏదైనా క్రాప్ కన్వర్షన్ ప్రమో ప్రపోజ్ చేసినప్పుడు ఫస్ట్ వచ్చేది ఇదే సార్ మనకు అబ్జర్వెక్షన్ సార్ కోతులు వచ్చినాయి తినేస్తున్నాయి అన్ని పికేస్తున్నాయి అని వీ ట్రైట్ అన్న రెండు మూడు ఆప్షన్ సార్ మంకీ క్యాప్చర్స్ అంటే పబ్లిక్లో కూడా ఉన్నారు సార్ చాలా మంది వాళ్ళని పిలిపిస్తే ఒక అతను ఒక టీం వచ్చి వన్ మంత్ క్యాప్చర్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అడిగారు అంటే జీపీ ద్వారా చేంజ్ చేద్దాం అనుకున్నాం గ్రామ పంచాయతీ ద్వారా వన్ మంత్కి సెవెన్ ఫిఫ్టీ అడిగారు దెన్ నెగోషియేషన్తో దెన్ ఏమిటో త్రీ హండ్రెడ్ సార్ వాళ్ళ మెకానిజం ఏంటంటే ఒక దగ్గర పట్టుకెళ్ళి ఇంకొక దగ్గర వదిలేస్తున్నారు సో వన్ విలేజ్ సొల్యూషన్ బికమ్ ప్రాబ్లమ్ ఫర్ అదర్ విలేజ్ దెన్ వి వాంటెడ్ సొల్యూషన్ ఉంది ఫారెస్ట్ సార్ ఫారెస్ట్లో సార్ చిత్తూరు ఏరియాలో ఒక దగ్గర చేసినట్టు ఉన్నారు సార్ ఫారెస్ట్లో పెద్ద పెద్ద ఇప్పుడు ఈవెన్ మనం ఇక్కడ కూడా పక్క ఊర్లో ఫారెస్ట్ వదిలితే మళ్ళీ అక్కడ అక్కడ తిరిగి ఊరికే వస్తాయి సార్ సో నౌ వి వాంట్ సమ్ క్యాప్టివ్ ఏరియా ఇన్ ది ఫారెస్ట్ అంటే నాట్ డిస్టర్బింగ్ ది హ్యాబిటేట్ బట్ అట్ ద సేమ్ టైమ్ కంటైనింగ్ దిన్ వన్ ప్లేస్ దే ఆర్ టూ టైప్స్ ఆఫ్ మంకీస్ అదే వన్ ఈస్ అన్ ఎండేంజర్డ్ వన్ The no, sir. White hair will be there. No, sir. Uh, and the regular monkeys can be, uh, uh, we can do something about it. These are uh, protected animals, no, one particular group.

ఇంతకుముందు ఐలాండ్లో గడ్డి అవన్నీ ఉండేది గ్రాస్ ఉండేది దే ఈజ్ టు బి దేర్ ఈ మధ్య ఏమైందంటే అక్కడ అంతా సుబాబు వేసుకున్నారు సార్ ఐలాండ్స్లో ఐలాండ్ కూడా ఎక్కడ ఉన్నాయి అటువైపు గుంటూరు అంటే పల్నాడు జిల్లా ఇటువైపు ఎన్టీఆర్ జిల్లా సార్ అక్కడంతా సుబాబు వేసేసరికి దీనికి మేత లేకుండా పోయి అందరూ ఊరి మీద వచ్చేస్తున్నాయి సో ఈ నార్మలీ ఈ పంట ఈ నారేసే టైంలో వచ్చేసి కొంచెం పాటు చేస్తున్నాయి సార్ అది నేను మొత్తం స్టడీ చేసాం సార్ విత్ డ్రోన్ కూడా పెట్టి చేసాము వాళ్ళ ప్యాటర్న్ ఆఫ్ మైగ్రేషన్ ఎలా ఉంటుందంటే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ గ్రూప్ వస్తాయి సార్ ఒకసారి ఒక ఏరియాకి వచ్చిందంటే ఇంకా అది ఏ పంటను కూడా మొత్తం తొక్కేస్తాయి అది తినేస్తాయి మనుషుల దగ్గరికి వెళితే దే విల్ అటాక్ హ్యూమన్ ఆల్సో సార్ అటా పరిస్థితిలో ఏం చేద్దామని రెండు మూడు ఆప్షన్స్ వర్కౌట్ చేశాం సార్ వైల్డ్ కేటూల్ వైల్డ్ కేటూల్ సార్ వైల్డ్ ఎందుకు అయ్యి అంటే అన్ని ఒంగోలు బిడ్డలా కనిపిస్తాయి సార్ చూస్తే చిన్నగా ఉన్నప్పుడు పట్టుకెళ్ళి పాలితే మంచిగానే ఉంటాయి అవి బట్ వన్స్ దే వైల్డ్లీ గ్రో ది టు కమ్యూనిక్ కాంటాక్ట్ విత్ హ్యూమన్ బీయింగ్ చూస్తే అయితే పరిగెడతా లేదా మీద పడితే అలా ఉంటుంది సార్ క్రాప్ అయితే కంపల్సరీ అయిపోతా ఉంది దానికి రెండు ఆప్షన్ చూసుకున్నాం సార్ నేను పల్నాడు కలెక్టర్తో ఆడ వీసీ ఆల్సో విత్ ఎమ్ అక్కడ ఏం చేశామంటే ఆ ఐలాండ్లో అయితే ఉందో అరౌండ్ ఫోర్ హండ్రెడ్ ఎక్కర్స్ ఉంది సార్ ఏరియా అక్కడ సుబాబులు వేసుకున్నారు అవన్నీ యాక్చువల్లీ పట్ట లీజు సార్ ఏక్ సార్ పట్ట ఇచ్చున్నారు ఆ రైతులతో మాట్లాడితే వీలైతే అక్కడ గడ్డి పెంచుతాం మనమే సో దట్ కవు అక్కడే ఉండిపోతాయి ఇది వన్ ఆప్షన్ రెండోది ఏంటంటే ఇట్ కమ్స్ అరౌండ్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ సార్ ఎక్కడైతే మా జిల్లాకు వచ్చే మీద పడుతున్నాయో అక్కడ అక్కడ గడ్డి చేసి గడ్డి చేస్తే అక్కడ ఉంటాయి మళ్ళీ అటువంటి ఇక్కడ వచ్చే టెంపరేచర్ ఉంటే విల్ గో ఫర్ సోలార్ ఫెన్సింగ్ సార్ దానికి వన్ పాయింట్ టూ ఫైవ్ క్రోర్ ఎస్టిమేట్ వచ్చింది అది కూడా చేసి పెట్టుకున్నాం సార్ ద సపోర్ట్ ఇస్ రిక్వర్డ్ ఫ్రమ్ ఫ్రమ్ డిపార్ట్మెంట్ సార్ అది కాదు అడిగేది ఏంటంటే మీకు అక్కడ అది మేనేజ్మెంట్ ప్రాబ్లం తప్ప ఇట్ ఇస్ నాట్ మైల్డ్ ఎనిమల్ సార్ ఇది వైల్డే సార్ ఎందుకంటే ఇట్ వాజ్ నెవర్ డొమెస్టికేటెడ్ సార్ ఇట్ నెవర్ కేమ్ ఇన్ టచ్ విత్ హ్యూమన్ బీయింగ్ అవి వైల్డ్లోనే ఉంటున్నాయి అక్కడే రిప్రొడ్యూస్ చేస్తున్నాయి అక్కడే ఉంటున్నాయి ఈవెన్ అక్కడ తాడు కూడా లేదు దానికి ఎక్కడ ఐలాండ్లోనే ఉంటున్నాయి సార్ లంక గ్రామ లంక ల్యాండ్స్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడే ఉంటున్నాయి నేను అది కూడా ఎలా వెళ్ళాయి అంటే ఇంతకు ముందు పీపుల్ ఇస్ టు గో ఫర్ వైల్డ్ కల్టివేట్ దీనికి మేత వెళ్ళినప్పుడు ఒకటి రెండు ఉండిపోయా ఉంటాయి సార్ ఫారెస్ట్ లో సో పీపుల్ నెవర్ ఇస్ టు బాదర్ అవి అక్కడే ఉన్నాయి అక్కడే పెరిగాయి ద ఇంక్రీజ్ టూ ఇంక ఉన్నాయి సార్ టోటల్ డ్రోన్లో మనం చూసాము ఒక టూ త్రీ గ్రూప్లో ఉంటాయి దే గ్రూప్ గ్రూప్ టూ ఉన్నాయి సార్ దాని డిమాండ్ డిమాండ్ పెరిగింది గ్రాస్ లో ఉంటాయి The forest concerned. department can work it Shindhi out. Ji, uh, Both of you can help uh, this, this falls under uh, forest department or uh, animal husbandry? I think Rajshekhar sir should clarify sir. No, no, <laughs> I am clarifying sir. Rajshekhar is then he he forest in in department it, owns it. It is a unique see? issue. Is your, uh, your yeah. problem. ట్రాంక్ ఎక్స్పర్ట్స్ ఫ్రం కేరళ అండ్ వీ ట్ దమ్ టు ది ఫారెస్ట్ ఏ విధంగా లేకపోతే ఇవన్నీ డీప్ ఫారెస్ట్ లో వదిలిపెట్టి టెంపరీ మేజర్ విత్ పల్నాడు ఐ వాట్ గో ఫర్ గ్రాస్ ఇప్పుడు ఆ ఫార్మసీ కంపల్సరీ చేయాలి సార్ ఎలాగైతే మనం డిజాటర్ వాళ్ళకి పర్ ఎకర్స్ కంపల్సరీ ఇస్తాము ఆ నాలుగు వందల ఎకరాలు కంపల్సరీ అక్కడ గడ్డి పెంచితే అట్లీస్ట్ కొంచెం వరకు ఆగుతాయి గడ్డి తినుకుంటూ మళ్ళీ ఇటువంటి ఆపడానికి విల్ గో ఫర్ ది సోలార్ ఫెన్సింగ్ ఫెన్సింగ్స్ అది టెంపరరీ సొల్యూషన్ అయితే కావాలి సార్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనిమల్ హస్బెండరీ కూర్చొని కూర్చోవాలి కంప్ట్ విత్ ఆల్ ఆల్ ఎం ఇట్ దట్ ఇస్ బెటర్ అవసరం అయితే ఏమైనా ప్రొటెక్టెడ్ హిల్ ఒకటి క్రియేట్ చేసి అక్కడ అక్కడేమైనా వదిలిపెట్టగలుగుతామా ఏం చేయగలుగుతా విత్ ఫాడర్ డెవలప్మెంట్ ఎవరికి వీటికి అంత డెవలప్మెంట్ కానీ ఫారెస్ట్ ఏరియాలో ఉంటే ఓర్ల మీద తక్కువ వస్తాయి అది లేనప్పుడు ఇంకా పొలం అనేది వస్తాయి ఈవెన్ ఇంకా వేరియస్ ఉంటాయి అన్నీ కూడా ఫారెస్ట్ ఎనిమల్స్ అన్ని ఎప్పుడు ఫార్డర్ లేదో అప్పుడు వచ్చేస్తూ ఉంటాయి ఎయిట్ హండ్రెడ్ ఎకర్స్ ఫార్మర్స్ వరకు త్రీ ఫిఫ్టీ ఫార్మర్స్ ఉన్నారు సార్ ఫోర్ విలేజెస్ టోటల్ స్ట్రెచ్ంది కృష్ణా రివర్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ మొత్తం మాకు ఆవులు వచ్చేది చూస్తే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్కి సోలార్ ఫెన్సింగ్ అనుకున్నాము బట్ ఏ డిపార్ట్మెంట్ నుంచి కూడా సపోర్ట్ మెయిన్లీ అదే ఫారెస్ట్ వాళ్ళు చేయాలా లేదా అనిమల్ హస్బెండ్ వాళ్ళు చేయాలా అనే దాంట్లో కొంచెం సార్ సార్ కమింగ్ బ్యాక్ మంకీ మంకీస్ సార్ ఇట్ ఈస్ ఇంక్రీజింగ్ మినేనేజ్ సార్ మేనేజర్ కాన్ఫర్ట్ విల్ బి దేర్ అంటే రెగ్యులర్ డిపార్ట్మెంట్ పబ్లిక్ టు గో ఫర్ కల్లింగ్ విచ్ లా డస్ నాట్ అలో ఫర్ మంకీస్ ఆన్ లాంగ్ రెడ్ వీ నీడ్ టు హ్యావ్ పాలసీ ది పంచాయతీ లెవెల్ సార్ విత్ ద పంచాయతీ ఫండ్స్ ఈ పంచాయతీ కెన్ ఎబర్ టు మేనేజ్ ది క్యాప్చరింగ్ యాక్టివిటీస్ కన్సర్న్డ్ కొంచెం వరకు తగ్గుతుంది సార్ ఇది నాట్ ఓన్లీ సార్ వాళ్ళు పిల్లల మీద పడుతున్నాయి ఈవెన్ ఇంటి దగ్గర వాళ్ళు ఏమైనా బయట ఆరు పెట్టుకుంటే అది కూడా తినేస్తున్నాయి డిస్టర్బ్ చేస్తున్నాయి అది ఇట్స్ క్రియేటింగ్ సైకలాజికల్ ప్రాబ్లమ్ ఆల్సో సార్ ఇన్ కమింగ్ డేస్ దట్ నీట్ టు బి హోలిస్టికల్ లుక్ ఆఫ్టర్ సార్ ఓకే మీరు వర్కౌట్ చేయండి సార్ దాన్ని మీ ఇద్దరు ఫారెస్ట్ అండ్ ఆల్సో అనిమల్ హస్బెండరీ బోత్ ఆఫ్ యూ కెన్ సిట్ టుగెదర్ బోత్ సార్ అంటే కలెక్టర్ ఇట్స్ వన్ ఈస్ అబౌట్ మంకీస్ అబౌట్ వైల్డ్ క్యాటల్ అండ్ ఆల్సో స్ట్రీట్ డాగ్స్ May, may, may. Yeah. We'll coordinate and we'll find Panthi a idea. I got a coordinate you We have to find a solution for my best practices you have to implement. Excellent. Anything? Brief. Sir, uh, uh, one pay. small issue, sir. Actually, in Eluru District, sir, we are facing problem from Tamil Nadu, sir. But they are re repeatedly big boats, uh, fishing boats are coming, sir, and uh, these are big trawlers, sir. So our boats are uh, very small, sir, and uh, these big trawlers, sir, they are uh, taking the maximum catch, sir. So, recently two boats were also seized, sir, and we gave a stern letter to them that they should not be entering the water of AP, sir. But uh, last week we saw another four boats coming, sir. So, now it is becoming, the issue is becoming intense, sir, and all along the coast the fishermen are agitating, sir, on this. It is, it is. Yeah, yeah. వెస్ట్ బెంగాల్లో ఇది బంగ్లాదేశ్ అక్కడ ఫిషర్మెన్ మన దగ్గరకు వచ్చారు మన వాళ్ళు అక్కడికి పోయారు వాళ్ళని అక్కడ మన వాళ్ళు వాళ్ళు అరెస్ట్ చేశారు మన వాళ్ళని వాళ్ళని ఇక్కడ మనం అరెస్ట్ చేసాం ఇప్పుడు స్వాపింగ్ చేసే పరిస్థితి వచ్చాం అంటే వీళ్ళు కొంచెం మనం కూడా డిసిప్లిన్ పెట్టాలి వాళ్ళని డిసిప్లిన్ పెట్టాలి మీరు ఒకసారి టేకప్ చేయండి ఎప్పటికప్పుడు ఫిషరీస్ డిపార్ట్మెంట్ కూడా దీన్ని పెట్రోలింగ్ కూడా పెట్టుకొని మన బార్డర్స్ మనం కాపాడుకోవాలి మనం కూడా ఎలాంటి వెజల్స్ కూడా మనం ఇవ్వాలి మన ఫిషర్ కూడా డీప్ సిప్స్ ఉన్నాయి సార్ ఆ ఫిఫ్టీ డీప్సీ వెజల్స్ లో థర్టీ సెవెన్ గ్రౌండ్ చేస్తే మీరు తీసుకోండి ఎన్ని కావాలో మనం వర్కౌట్ చేసి కొంత ప్రొవైడ్ చేద్దాం మన వాళ్ళకి సార్ ఒంగోల్లో కూడా సేమ్ ప్రాబ్లమ్ ఉన్నది సార్ అట్లీస్ట్ ఒక్క బోట్ అయినా ఇస్తే కనుక కొద్దిగా ప్రొటెక్టివ్ గా ఉంటుంది సార్ అక్కడ అయితే అన్ని కూడా మీరు రాసుకొని ఎన్ని కావాలో అవి వర్కౌట్ చేసి మీ దగ్గర ఫండ్స్ లేకపోతే చెప్పండి ఏం చేయాలి గైడ్ చేస్తా విల్ ప్రొవైడ్ ఫండ్ మెరైన్ పోలీసింగ్ ఉంది కానీ అంత యాక్టివ్గా లేదు ఎంత ఉంది మన దగ్గర మెరైన్ పోలీస్ డొమెస్టిక్ కంట్రోల్ స్టేషన్ ఇచ్చారు సార్ అలాంగ్ ద కోస్ట్ వాళ్ళకి మనం పెట్రోలింగ్ బోట్ కూడా ఇచ్చాం సార్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి కానీ క్రూ కి మనం డబ్బు ఇవ్వట్లేదు సార్ సో బోట్స్ అన్ని ఉన్నాయి కానీ పని చేయట్లేదు సార్ కృష్ణ బాబు రైట్ డౌన్ మధ్యాహ్నం రేపు టుమారో ఆఫ్టర్నూన్ వచ్చినప్పుడు డిస్కస్ చేద్దాం టుమారో ఆఫ్టర్నూన్ సార్ స్మాల్ స్మాల్ ఇష్యూ సార్ డాగ్స్ సంబంధించి మొత్తం రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఎస్టిమేషన్ చేసాం సార్ వన్ ల్యాక్ థర్టీ త్రీ థౌజండ్ ఇప్పుడు స్టెరిలైజేషన్ చేసాం సార్ ఇంకొక నియర్లీ వన్ ల్యాక్ ఉంది రాబోయే త్రీ మంత్స్లో అన్నిటి కంప్లీట్ అవుతుంది ఆ విధంగా ప్లాన్ చేస్తాం ఓకే డైలీ టూ థౌజండ్ స్టెరిలైజేషన్ అర్బన్ ఏరియా చేస్తాబు రూరల్ ఏరియా సార్ మీరు మీరు స్టెరిలైజేషన్ చనిపోవట్లేదు సార్ అది అది కరిచేస్తుంది చాలా కంప్లైంట్ ఉంది అది అది ఆనిమల్ రైట్స్ హ్యూమన్ రైట్స్ మధ్యలో అది ఉన్నారు సుప్రీంకోర్టు ఈ మధ్య ఆర్డర్ ఇచ్చిన తర్వాత కొద్దిగా ఉండకుండా కొంచెం ఒక యాక్షన్ చాలా ఫర్మ్ గా చెప్పారు యాక్షన్ తీసుకోవాలి గవర్నమెంట్ తీసుకోవడం లేదని స్ట్రీమ్ ఈ లంచారు గ్రూప్స్ అంతమంది అంటే కమిషనర్స్ వచ్చినాయి డాక్స్ చేస్తున్నాయని సుప్రీం కోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత యాక్టివ్ గా కమిషనర్స్ కూడా చేస్తున్నారు ఎప్పుడు ఈ కాన్ఫ్లిక్ట్ ఉంటుంది ఎన్జిఓస్ టు సివిల్ ప్రొటెక్షన్ అనిమల్ ప్రొటెక్షన్ సివిల్ సివిలియన్స్ ప్రొటెక్షన్ ఒక్క అన్ని బ్యాలెన్స్ చేయాలి సుప్రీంకోర్టు చెప్పారు ఎట్ అవుట్ అగ్రికల్చర్కి సంబంధించి సరే ఇండస్ట్రీ సర్వీస్ సెక్టర్ క్లారిటీ ఇచ్చాం మీరు ఫోకస్ చేయాలి అగ్రికల్చర్కి సంబంధించి విల్ హ్యావ్ ఏ యాక్షన్ ప్లాన్ సెపరేట్గా ఒకసారి వీడియో కాన్ఫరెన్స్ పెట్టుకొని మనం అందరూ కూడా క్లారిటీ ఇస్తాం డౌన్ బిలో అగ్రికల్చర్ సెక్టర్ అంతా ఇన్క్లూడింగ్ నేచురల్ ఫార్మింగ్ ఇది కూడా మీరు ఫోకస్ చేయాలి ఈ నాలుగు కలిపి నాలుగు డిపార్ట్మెంట్లు నేచురల్ ఫార్మింగ్ కలిపి విల్ హ్యావ్ ఏ మీటింగ్ విల్ గివ్ క్లారిటీ ఈ మూడు సీజన్లో మీరు తయారు చేసినటువంటి రిపోర్ట్స్ అన్ని కన్సల్డేట్ చేసుకోండి ఎంతవరకు అక్యురసీ వచ్చింది ఇది ట్రైట్ అని మేము కూడా ఒకసారి స్టేట్ చేసి విల్ ఫైనలైజ్ కెన్ వి మేక్ ఇట్ మంత్ ఎండ్ మీరెంత డేటా అంతా కలెక్ట్ చేసి మంత్ ఎండ్ ఖరీఫ్ రబీ ఖరీఫ్ రబీ ఖరీఫ్ రబీ త్రీ సీజన్స్ ఇచ్చారు సార్ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ డేట్ ఇచ్చారు ట్వంటీ ఫిఫ్త్ మీరు ఫైనలైజ్ చేయండి ఎస్ ఆ రోజు మొత్తం డిపార్ట్మెంట్ కానీ మీ క్లారిటీ వచ్చేస్తే విల్ కమ్యూనికేట్ ఎవరిబడి ఓకే సార్ మన్యం నేను సార్ ఇంకా అయిపోయింది టైం సార్ వన్ మినిట్ సార్ సార్ సమ్మక్క సారొక్క జాతర లాగా మనకు పోలమాంబ జాతర మన్యంలో ఫేమస్ సార్ ఇట్స్ ఎ స్టేట్ ఫంక్షన్ ఆల్సో సార్ సో ఒకటి తమరు ఫస్ట్ టైం వస్తే బాగుంటుంది అనేది ఒకటి సార్ సో దట్ క్యాన్ బి ఫోకస్డ్ అనేది సార్ మనీ ఇంకొక ఎలివేషన్ వస్తుంది అనేటువంటిది సార్ రెండోది ఎవరి ఇయర్ బడ్జెట్ అయితే మెన్షన్ చేస్తున్నారు కానీ రిలీజ్ కావట్లేదు సార్ సో టూరిస్టులు కూడా ఇంటర్నేషనల్ ఇప్పుడు బాగా అట్రాక్ట్ అవుతున్నారు సార్ ట్రైబల్ టూరిజంకు సో అది స్టేట్ ఫెస్టివల్గా డిక్ చేసి సార్ చేశారు సార్ ఆల్రెడీ స్టేట్ ఫంక్షన్ నుంచి కామన్ గుడ్ ఫండ్ నుంచి కూడా ఇవ్వచ్చు విల్ గివ్ ఇట్